ఈరోజు అయితే మనకి ఇగోండి చక్కెరాలు, చెక్కలు, సన్న కారపూస కూడా వేసుకుందాం. చక్కగా మనకి ఇంటి దగ్గర కూడా పిల్లలకి స్నాక్స్గా తినడానికి బాగుంటుంది కదా అని చెప్పి నేనైతే ఈరోజు అయితే ఈ పిండి వంట అయితే చేస్తున్నానండి. ఓకే ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు ఏంటంటే నేను చక్రాలు వేద్దాం కదా అని చెప్పి ఇగోండి పిండి అయితే రెండు కేజీల పిండి నేను ఆడించుకున్నాను. ఒక పావు కేజీ ఏమో శనగపిండి తీసుకున్నాను. ఇప్పుడు ఎలా కలుపుకోవాలో ఏంటో అయితే మనమైతే ఇక వీడియో వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. ముందుగా అయితే నేను శనగపిండి దీంట్లో వేసేసుకున్నానండి. ఈ బియ్యం నానబెట్టి కాసేపు ఆరబెట్టేసి ఎండలో బాగా ఆడించుకొచ్చేసాము ఇంట్లోనే. బయట అయితే కొన్నది కాదండి, బియ్యం పిండి కొన్నది కాదు, ఇంట్లో ఆడించిన పిండే. వాము, ఇవేమో తెల్ల నూలండి. చక్రాలకి నూలు వేసుకుంటే చాలా బాగుంటాయి అందుకని చెప్పి. కారం మనకి ఎంత తింటామో అంత కారంగా కావాలంటే కొంచెం కారం ఎక్కువ వేసుకోవాలి. ఇది మొత్తం ఏదైనా మూడు కేజీలు కదండి, ఒక పావు కేజీ తక్కువ పిండి. నేనైతే ఇక మాకు సరిపోయినంత కారం అయితే వేసేసుకుంటున్నాను. ఇదేమో తినే సోడా కొంచెం, ఇదిగోండి తినే సోడా. మనకు టేస్ట్కు సరిపడ్డ సాల్ట్. డాల్డా కొంచెం మరగపెట్టుకొని ఇదిగోండి ఇలా మర మరగపెడితే ఎలా వచ్చింది. ఈ డాల్డా కూడా వేసేసుకుందాం. నేనైతే వంద గ్రాముల డాల్డా తీసుకున్నా. ఇప్పుడు మొత్తం ఇది మనం మిక్స్ అయ్యేటట్టు కలిపేసుకుందాం. నీళ్ళు ఇదిగోండి గో గోరువెచ్చగా వేడి చేసుకున్నాను. వేడి నీళ్ళు ఇవి, చల్లటి నీళ్ళు అయితే వేయకూడదు. వేడి నీళ్ళు వేసుకుని కలుపుకోవాలి. ముందు ఇది కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ వేసుకుందాం.
చక్కగా ఉండలు లేకుండా మనకి కలిపేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసేసుకుందాం. ఇలా శుభ్రంగా కలిపేసుకోవాలండి మనకి పిండి. శుభ్రంగా ఇలా అయితే బాగా మిక్స్ అయిపోవాలి పిండి, కలుపుకోవాలన్నమాట బాగా. ఇదైతే బాగా మిక్స్ అయిపోయింది, ఎక్కడ కూడా మనకి పొడి అనేది లేదు. చూసారు కదా, ఇవ్వండి ఇలా బాగా కలిపేసుకోవాలి. చూసారా పిండి. ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడైతే పొయ్యి దగ్గర అయితే వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇదిగోండి నూనె అయితే నేను పొయ్యి వెలిగించుకొని పెట్టుకున్నాను. నూనె అయితే కాగిపోయింది. ఓ పది నిమిషాలు పడుతుంది, ఎందుకంటే మనకి నూనె కాగాలి కాబట్టి. అయితే వేసేసుకుందాము.
నూనె అయితే బాగా వీటెక్కింది. ఈ సైజు వేసుకుంటే సరిపోయిద్ది, మరీ మనకి పెద్ద అవసరం లేదు. చూసారా, ఈ సైజు వేసుకుంటే సరిపోయిద్ది. బాగా వేగాలి కాకపోతే. నూనె బాగా కాగింది, అందుకని నేను చెప్పి ఇలా ఉందన్నమాట. తిప్పుకుందాం. ఇంకోటి పట్టిద్ది, మూడు పడుతున్నాయి. కొంచెం కళాయి పెద్దది కాబట్టి మనకి మూడు పడుతున్నాయండి ఆస్తాకి. అటు ఇటు తిప్పుకుంటా వేపుకుంటే రెండు వైపులు కరెక్ట్గా వేగింది. ఇదిగోండి, ఇలాగా మనకి వేగిన తర్వాత తీసేసుకుందాం. తీసుకోవాలన్నమాట. ఇలా పక్కన పెట్టేసుకుంటే కాసేపు తర్వాత మనం వేరే దాంట్లో వేసుకోవచ్చు.
ఇలా వేగిన తర్వాత తీసేసుకోవాలి. అటు ఇటు తిప్పుకుంటే నిదానంగా నిదానంగా తిప్పు. ఇప్పుడైతే ఈ చక్రాలు ఇది ఈ టైప్లో ఇగోండి ఇన్ని అయితే వేసాము. ఇప్పుడు చెక్కలు అయితే వేసేసుకుందాము. ఇది తీస తీయగానే ఇదిగోండి చెక్కలు అయితే వేసుకుందాం ఈ పిండి. మనకైతే ఈ ప్లేట్లు ఇగోండి ఐదు ఆరు రకాల ప్లేట్లు అయితే ఉన్నాయి. ఇప్పుడు నేను ఇవి వేసాను కదా, తర్వాత ఏమో చెక్కలు వేస్తున్నా, తర్వాత ఏమో సన్న పూస అండి, కారపూస. నెక్స్ట్ ఇదే వేయాలి. ఇది వేసిన తర్వాత ఇవ్వండి ఇవైతే ఇన్ని వేసాము. చూడండి ఎలా ఉన్నాయో, చూసారా ఎంత బాగున్నాయో. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంట్లో తయారు చేసినాయి కాబట్టి బాగుంటాయి. అదే బయట కొనుక్కుంటే అసలు ఏం బాగోవండి. ఇంట్లో మనం తయారు చేసుకున్నాం కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఈ పక్క ఆ పక్క వేగింది కదండి, ఈ పక్క అందుకనే నేను మళ్ళీ తిప్పుకున్నాను. ఇటు కూడా వేగిందంటే మనం తీసేసుకోవచ్చు అనమాట. ఇవి అయితే మాత్రం చాలా టైం పడుతున్నాయి.
ఇంకా కేజీ దాకా ఉందండి పిండి అయితే. ఇన్ని వేసిన తర్వాత ఇంకెంత పిండి అయితే మిగిలింది కదా మనకి. ఇక ఇవే తొందరగా అయిపోతాయండి ఈ చెక్కలు అనేది, ఎందుకంటే చెక్కలు ఇంకా పలుసుగా ఉంటాయి కాబట్టి తొందరగా వేగుతాయి, మనకి తొందరగా అయిపోతాయి కూడాను. తీసేసుకుందాము. చూసారా కలర్ఫుల్గా ఎంత బాగుందో. పిండి మళ్ళీ పెట్టేసుకొని ఇది దీంతో ఇదే బాధ, ఇది ఊడిపోతూ ఉంటుంది. కట్ చేసేసుకుందాం. ఇప్పుడు పిండి వేసేసుకుంటే వేగడం కూడా బాగా వేగినాయండి. చూడండి చక్కగా వేగినాయి. ఈ ఊరికి అయిపోతున్నాయి కూడాను. ఇవి వేసేసుకుందాము. లాస్ట్లో ఏంటంటే మనకి ఒక ఐదు ఆరు తిప్పలు అయితే సన్నకార అయితే వేసుకుందాం. చూసారు కదా తొందరగా అయిపోతుంది ఇవి అయితే. అన్నీ ఒకేలా వేసుకుంటే ఏం బాగుంటాయి అందుకని చెప్పి కొద్దిగా చెక్కలు, కొద్దిగా సన్నకారపూస, ఏమో చక్రాలు, ఈ మూడు రకాలు వేసుకున్నాం కదని చెప్పి ఇదే పిండి మనం బయట ఏమైనా వేసుకున్నా కూడా ఈ పిండితోనే వేస్తారండి. ఈ పిండితోనే మనం మూడు రకాలు అయితే చేసేసుకుందాము. అది ఏగలోపు ఇది పిండి పెట్టేసుకుంటే మనకి పిండిలో చక్క పెట్టేసుకొని ఉంచేసుకుంటే అది తీసిన తర్వాత మనం ఇది నొక్కుకోవచ్చు అనమాట. తీసుకుని కొంచెం అయితే తిప్పుదాం. అటుపక్క కూడా తిప్పామంటే వేగిన తర్వాత తీసుకోవచ్చు. ఒక రెండు ఇంకొక రెండు మూడు వేస్తే ఇవి ఇవి అయితే ఈ స్టైల్లో వచ్చినాయండి చెక్కలు అయితే. మామూలుగా అయితే మనం ఇలాగ ముక్కలు చేసేసి డబ్బాలు అయితే వేసేసుకోవచ్చు. కాసేపు అలా వేడి తగ్గిన తర్వాత మనం ఈ డబ్బాలు అయితే వేసుకుందాం. మూత అయితే పెట్టకూడదండి, ఒక గంట రెండు గంటలు మూత తీస్తే ఎలా ఈ ఎలా ఉన్నాయో అలా ఉంచేయడమే, మూత పెట్టకూడదు. ఓకే ఫ్రెండ్స్, అదైతే ఇదిగోండి చెక్కలు అయితే ఇక్కడ దాకా వేసి నేనైతే ఆపేస్తున్నాను. ఇదిగోండి సన్న కారం పూస అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ రకం కూడా వేసేసుకుందాము. అది తీసుకున్న తర్వాత వేసేసుకుందాం. ఇది కూడా కాసేపు అయితే వేగిద్ది, కనిపిస్తుంది కనిపిస్తుంది సన్నపూస కొంచెం వేగితే తీసేవచ్చు. ఈ చెక్కలు అయితే ఇదిగోండి ఇన్ని అయితే వేసాను, తపెల్లా వేసుకున్నాను. తర్వాత డబ్బాలో వేసుకోవచ్చు అని ప్రస్తుతానికైతే తపెల్లా వేసి ఈ పక్కన పెట్టేసుకుందాం. తీసేసుకుందాం ఇప్పుడు.
సన్నపూస అయితే ఇదేనండి. ఆల్రెడీ ఇప్పుడు వేస్తున్నాను కదా, ఇక మనకి ఇంకా ఎంత టైం పట్టిద్దో. ఇంకా ప్రస్తుతానికి అయితే పిండి అయితే ఎంత ఉంది, ఎంత టైం పట్టిద్దో కూడా తెలియట్లేదు. అయిపోవచ్చిందిలే కానీ ఈ సన్నపూస కూడా లేట్ అవుతుంది వేగేసరికి. చెక్క ఒకటి మనకు కొంచెం తొందరగా అయిపోతుంది. వేసేసుకున్న తర్వాత ఇలా పిండేటప్పుడు ఏంటంటే ఇదంతా ఇదిగోండి సెగొచ్చేస్తుంది చెయ్యి అంతాను. ఇంకొక ఐదు ఐదారు అవుతాయి పిండి. ఇంకా ఇంత పిండి అయితే ఉంది. టైం మాత్రం బాగా పట్టిందండి. కనీసం ఇప్పటికి స్టార్ట్ చేసిన కాడి నుంచి రెండు గంటలు అయితే టైం పట్టింది. టైం బాగానే పడుతుంది అసలు. ఎందుకంటే మనకి ఈ ముద్ద పచ్చి ముద్ద కలుపుతున్నాం కదా, ఈ ముద్ద మొత్తం మనకి వేగేసరికి అయితే టైం అయితే చాలా తినేస్తుంది, బాగా పడుతుంది. అయినా టేస్ట్ అయితే బాగా వచ్చినాయండి, బాగానే ఉన్నాయి టేస్ట్ అయితే. తీసేసుకుందాము ఫ్రెండ్స్. అయితే ఎలా ఉన్నాయో మీకు చెప్పాలి కదా, ఎందుకంటే నాకు ఇంకా టైం పడుతుంది. చూడండి భలే ఉన్నాయి, కరకరలు ఆడుతున్నాయి చూడండి, ఎలా ఇరుకుతుంటే ఎలా ఇరిగిపోతున్నాయో. ఇంకోండి ఇంకోటి అయితే ఇది చూసారా ఎలా ఎంత బాగా ఎగినాయో చక్కగా. ఇవి కూడా టేస్ట్ చూడాలి కదా. ఇదిగోండి టేస్ట్ అయితే అసలు మామూలుగా లేదండి. ఇదైతే సన్నకారపూస భలే వచ్చింది చూడండి రౌండ్గా.
మళ్ళీ ఇంకెందుకు దీనికి?
మూడు మూడు టేస్ట్లు తెలుస్తుంది. చాలా అంటే చాలా బాగున్నాయండి.
కొంచెం ఉంటే సైలెంట్లో ఉన్నా.
నేనైతే కష్టపడి ఈరోజు అయితే వండానండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. Okay friends, bye.